ఆ రోజు ఇల్లంతా చాలా హడావిడిగా ఉంటుంది. అత్త సుశీలమ్మ పనివాళ్ళందరితో ఇలా చెప్తుంది.
ఒరే ఒరే త్వరగా కానివ్వండిరా, అసలుకే నా కోడలు పట్నం నుండి తిరిగి వస్తుంది, అందుకు నాకు చాలా హడావిడిగా ఉంది, కానివ్వండిరా. అమ్మా పేరమ్మా, స్వీట్లు చేయడం ఎంతవరకు వచ్చింది? త్వరగా కానివ్వండమ్మా. వదినా, నీ మేనకోడలంటే ఎందుకు అంత ఇష్టం? ఎందుకంటే మా అన్నయ్య వదిన అమెరికాలోకి వెళ్ళిన తర్వాత చాలా సంవత్సరాలు అక్కడే ఉండిపోయారు. ఈ మధ్యనే అన్నయ్య వదిన చనిపోయారు. ఆడపిల్ల ఒంటరిగా ఏముంటుందని ఇక్కడికి రమ్మని చెప్పాను. ఆ పిల్ల ఏమో ఉద్యోగం చేసుకుంటూ అక్కడే ఉంది. ఇదిగో వస్తున్నాను ఇదిగో వస్తున్నానని చెప్పి ఇదిగో ఇన్ని రోజులకి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. అందుకే హడావుడి, ఇల్లంతా తోరణాలు, పెళ్లి సందడిలాగుండాలి.
అంటూ పనివాళ్ళని హడావిడి చేసేస్తూ ఉంటుంది సుశీలమ్మ. ఇంతలో ఆమె కొడుకు వెంకటేష్ అక్కడికి వస్తాడు. అమ్మా, నీ మేనకోడలు రావడమేమో గాని ఇల్లు మాత్రం రచ్చరచ్చ చేసేస్తున్నావు నువ్వు.
ఒరేయ్, నోరు మూసుకుని అమ్మాయిని తీసుకురాపో, అమ్మాయి నీకోసం ఎదురు చూస్తూ ఉంటది.
అదిగో అమ్మా, నీ కోడల కోసం ఈ ఎద్దును ముస్తాబు చేశాను, ఆ ఎద్దు మీదే ఎక్కించుకు తీసుకొస్తాను.
ఒరేయ్, ఆ పిల్లని బాధ పెట్టకుండా నీ బండిని తీసుకెళ్ళి దాన్ని తీసుకురా.
అతను సరే అని చెప్పి తన బండిని స్టార్ట్ చేస్తాడు. కానీ అది పనిచేయదు. ఏమైంది దీనికి, ఉన్నట్టుండి ఆగిపోయింది. అమ్మా, బండి స్టార్ట్ అవ్వట్లేదు, నేను నడుచుకుంటూ వెళ్ళి తీసుకొస్తానులే, మరేం పర్వాలేదు, కొంచెం దూరమేగా అని అక్కడి నుంచి వెళ్తాడు వెంకటేష్. ఇక రైల్వే స్టేషన్లో రైలు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో రైలు వస్తుంది. ఆమె రైలు నుంచి దిగుతుంది. ఆమెను చూసిన వెంకటేష్ ఇలా అంటాడు, అయ్ బాబోయ్, నేను చూసిన చిన్నప్పటి కస్తూరేనా ఇది? చిన్నప్పుడు చీవిడి ముక్కులు, చింపిరి జుట్టు, చాలా అసహ్యంగా ఉండేది. ఇప్పుడు అదేటో సాఫ్ట్వేర్ అప్డేట్ అయినట్టుగా ఇంత అందంగా తయారైంది. చూస్తుంటే నా కళ్ళు జిగేలమంటున్నాయి అనుకుని వెంకటేష్ ఆమె దగ్గరికి వెళ్తాడు. ఆమె వాళ్ళ భావం చూస్తుంది.
Hello, hi, how are you? What are you doing? Where is my mother in law?
ఆ మాటలన్నీ వింటున్న అతను ఫైన్ ఫైన్ అని అంటూ ఉంటాడు.
Okay then, please take it my luggage.
Yes yes
Excuse me, I say take it.
yes yes
Oh, I think he was not understood my language.
అని అనుకుని మరదలు బావతో ఇలా అంటుంది.
బావా, నీకు ఇంగ్లీష్ అర్థం కావట్లేదు కదా, నేనేం చెప్పానంటే కొంచెం ఈ లగేజ్ చాలా బరువుగా ఉంది అని. అయినా ఇంగ్లీష్ రాకుండా స్మార్ట్ ఫోన్ ఎలా వాడుతున్నావు?
నేను మా ఊర్లో టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను, అది సరిపోద్ది స్మార్ట్ ఫోన్ యూజ్ చేసుకోవటానికి. అది సరే కానీ నువ్వేంటి ఇలా ఉన్నావు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఇదంతా ఫ్యాషన్, ఈ పల్లెటూరు వాళ్ళకా తెలియదు కదా. అది సరే గాని కారు తీసుకురాలేదా?
లేదు, ఇక్కడ కార్లు చాలా తక్కువ, ఎద్దుల బండి మోటార్ సైకిల్ మాత్రమే ఉంటాయి.
మరిప్పుడు నేనేం చేయాలి? నన్ను భుజాల మీద ఎక్కించుకుంటావా?
అంత ఓపిక నాకు లేదు కానీ నడుచుకుంటూ వెళ్దాం పదా, దగ్గరేగా, రెండు అడుగులు వేస్తే సరిపోతుంది అని చెప్పి ఇద్దరూ కలిసి ఇంటికెళ్తారు. ఇంటి దగ్గర హడావిడి చూసిన కోడలు ఆశ్చర్యపోతుంది.
ఏంటిదంతా? ఇంతమంది జనం ఉన్నారు, ఏంటి ఎలా పడితే అలా వండుతున్నారు? చిచి, ఒక్కరు కూడా చేతి గ్లౌజులు లేవు, ఎలా పడితే అలా పట్టుకుని వంట చేసేస్తున్నారు. ఇదంతా నీకోసమే చేస్తున్నాను తల్లి. నువ్వు అమెరికా నుంచి వస్తున్నావు కాబట్టి రకరకాల వంటకాలన్నీ తయారు చేయించాను. అవన్నీ నేను చేయమని చెప్పలేదు కదా. అవన్నీ తింటే ఫ్యాట్ అవుతారు. నేను లావుగా వికారంగా తయారవడం నీకు ఇష్టం ఏంటి? త్వరగా వీళ్ళందరినీ ఇక్కడి నుంచి పంపించండి
అని అరుస్తుంది కోడలు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్మాయి వేసుకున్న బట్టలు చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. అక్కడే ఉన్న ఒక ఇద్దరు ఆడవాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు.
అయ్యో పాపం, ఆ అమ్మాయిని చూసారా? తల్లిదండ్రులు పోయిన తర్వాత చాలా పేదరికంలోకి వెళ్ళిపోయినట్టుంది. పాపం, వేసుకోవడానికి బట్టలు కూడా లేవనుకుంటా, చినిగిపోయిన బట్టలు వేసుకొచ్చింది. What nonsense are you talking? This is fashion you know. చినిగిపోయిన బట్టలు కాదు, టోన్స్ కట్ అంటారు దీన్ని. ఈ పల్లెటూరు వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటా. ఇక వెళ్ళండి ఇక్కడి నుంచి
అంటూ కోడలు గట్టిగానే అరుస్తుంది. ఇక అత్త వాళ్ళకి సర్ది చెప్పి అందర్నీ అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక కోడలు ఇంట్లోకి వెళ్ళపోతుండగా అత్త ఇలా అంటుంది
ఒక్క నిమిషం ఆగు తల్లి, చాలా దూరం నుంచి వచ్చావు. ఎంతమంది దిష్టి కళ్ళు నీ మీద పడ్డాయో ఏమో, దిష్టి తీస్తాను ఆగు
అని చెప్పి గుమ్మడికాయ తీసుకొచ్చి దిష్టి తీస్తుంది.
ఏంటిదంతా? ఆ కర్పూరం నిప్పు నా బట్టలకి ఎక్కడ అంటుకుంటుందో అని నాకు భయం వేస్తుంది
అంటూ ఆమె లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆమె ఇల్లు మొత్తం చూసి వెనక గది తలుపు తెరుస్తుంది. వెంటనే ఆమెకు దుర్వాసన రావటం మొదలవుతుంది.
చిచి, ఏంటి బ్యాడ్ స్మెల్ ఇంత కంపు కొడుతుంది? ఈ పశువులు గేదెలేంటి నాకేం అర్థం కావట్లేదు. పాలు పెరుక్కి పశువులు పెంచుతున్నావమ్మా. ఎక్కడైనా దూరంగా ఉంచి పెంచుతారు, ఇంటి ముందు ఇంటి వెనకాల కాదు. చూస్తే నాకు చాలా అసహ్యంగా ఉంది. అసలు ఎందుకు వచ్చానో అనిపిస్తుంది
అంటూ కోపంగా అక్కడి నుంచి గదిలోకి వెళ్తుంది. ఇక ఆ రోజు రాత్రి వరకు కోడలు అసలు బయటికే రాదు.
అమ్మా, ఒకసారి తలుపు తీయమ్మా, పొద్దునుండి ఏం తినకుండా అలాగే పడుకున్నావు.
కోడలు తలుపు తీసి బయటకొస్తుంది. ఏంటత్తయ్యా అని అడుగుతుంది.
కొంచెం భోజనం చేద్దురా తల్లి.
ఇక ఆమె సరే అని చెప్పి భోజనం ముందు కూర్చుంటుంది. రకరకాల పిండి వంటలుంటాయి. వాటన్నిటినీ చూస్తుంది.
వావ్, చాలా కలర్ఫుల్గా ఉంది.
అబ్బా మంట, ఏంటి ఇంత ఉప్పు కారం? కూల్ వాటర్ లేవా? పిజ్జా బర్గర్ లాంటివేమీ ఉండవా ఇక్కడ? వీటికంటే అవి చాలా బెటర్.
అందుకు వాళ్ళు ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
ఏంటి ఏది అడిగినా ఎంతో ఆశ్చర్యంగా చూస్తుంటారు. కర్డ్ రైస్ ఉంటే పెట్టండి. అది కూడా అర్థం కాలేదా? పెరుగు వెయ్యండి, పెరుగుతో తింటాను.
ఇక పెరుగుతో తిని పెరుగన్నం చాలా టేస్టీగా ఉందని చెప్పి వెళ్తుంది. ఇక ఆ రోజు ఉదయాన్నే కోడలు నిద్రలేచి ఆ బట్టలతో ఇంటి ముందు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటుంది. ఆమె అలా చేస్తూ ఉంటే చాలామంది మగవాళ్ళు ఆమె వైపే చూస్తూ ఉంటారు. అయినా ఆమె వాళ్ళ గురించి ఏమీ పట్టించుకోదు. అలానే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అత్తయ్య బయటకొస్తుంది.
ఏయ్ పండి పండి, ఆడపిల్ల వ్యాయామం చేస్తూ ఉంటే అలా చూస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి. అమ్మా, నువ్వు ఇలాంటి బట్టలు వేసుకుంటే అందరూ నిన్ను వింతగా చూస్తున్నారు. ఇక్కడ అలాంటివి పనికి రావమ్మా. పద్ధతిగా చీర కట్టుకో, లేకపోతే నిండుగా కప్పుకో, బట్టలు వేసుకో. Just shut up
అని బయటికి రన్నింగ్ కోసం వెళ్తుంది కోడలు. ఇదిగో అమ్మాయి, అలా బయటికి వెళ్తే కుక్కలు ఎంటపడతాయి ఆ బట్టలు చూస్తే.
సిల్లీ ఫెలోస్, కుక్కలు అంట పడతాయా? నెవర్.
ముందుకెళ్తుంది. ఇంతలో ఆమె వాలకం చూసిన కుక్కలు నిజంగానే అరవటం మొదలు పెడతాయి. కుక్కల్ని చూసి భయంతో పరుగులు తీస్తుంది కోడలు. వెంటనే తన బావ అక్కడికొచ్చి వాటిని తరిమి కొడతాడు. ఇలాంటి బట్టలేసుకుంటే మనుషులే కాదు కుక్కలు కూడా భయపడతాయి అని అంటాడు వెంకటేష్. ఇక ఆమె ఏమీ మాట్లాడకుండా కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. చాలా సమయం తర్వాత తన చిన్ననాటి స్నేహితురాలు రాధ ఆ ఇంటికొస్తుంది
Hello Priya, how are you? చాలా రోజులైంది నిన్ను చూసి. ఎప్పుడో చిన్నప్పుడు కలిసి చదువుకుని ఆడుకున్నాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. రాధా, నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? ఇంతకీ మా పల్లెటూరు ఎలా ఉంది? ఏం పల్లెటూరు, ఎక్కడికెళ్ళినా మట్టి కంపు, ఏ వీధిలో చూసినా కుక్కలు. ఈ బట్టలు వేసుకుంటే జనాలందరూ వింతగా చూస్తున్నారు. నాకు అస్సలు నచ్చలేదు. మరి త్వరగా అలవాటు చేసుకో, పెళ్ళైతే ఇక్కడే కదా ఉండాల్సింది. ఎవరికి పెళ్ళి, ఎవరితో పెళ్ళి? అదేంటి అలా మాట్లాడుతున్నావు? మీ బావతో నీకు పెళ్ళి కదా అని నీకు చెప్పానా? చిన్నప్పటి నుంచి అది అనుకున్నదే కదా. అది చిన్నప్పుడు, ఇప్పుడు కాదు. అయినా ఈ పల్లెటూరు ముద్దుని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నా రేంజ్ ఏంటి, నేనేంటి? నాకు అక్కడ కరెన్సీలో లక్ష రూపాయలు ఇస్తారు అంటే ఇక్కడ కరెన్సీలో ఏ పది లక్షల దాకా అవుతుంది. ఇంకెప్పుడు అలా మాట్లాడుకో
అని అంటుంది. అందుకు ఆమె సరే అంటుంది. ఇక ఆ మాటలన్నీ ఆ తల్లి కొడుకులు ఇద్దరూ వింటారు. పాపం వాళ్ళిద్దరూ చాలా బాధపడతారు. ఇక కొంచెంసేపు తర్వాత రాధ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది.
రాధా, ఇక్కడ సిగ్నల్ లేదు. సిగ్నల్ రావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఊరు చివర పెద్ద చెట్టు ఉంటుంది, అందరు అక్కడికి వెళ్ళి మాట్లాడతారు ఎవరితోనైనా మాట్లాడుకోవాలి అంటే.
అందుకు ఆమె సరే వెళ్దాం పదా అంటుంది. ఇక ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తారు. ఆ చెట్టు మీద అందరూ ఒక చోట కూర్చుని ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. అది చూసిన కోడలు చాలా ఆశ్చర్యపోతుంది.
ఇదంతా ఇక్కడ కామన్లే. నీకు విషయం చెప్పనా? నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పుడు. వైఫై ఇంట్లో పెట్టించుకోలేక నా మొబైల్ డేటాతో ఆన్ చేసుకొని ఇక్కడే కూర్చుని వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. రాధా, అడగడం మర్చిపోయాను, నువ్వేం జాబ్ చేస్తున్నావు? నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ డెవలపర్గా వర్క్ చేస్తున్నాను. నెలకి రెండు లక్షలు నా శాలరీ. అంత మంచి చదువు ఉండి, గొప్ప నాలెడ్జ్ ఉండి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండి ఇలా ఉన్నావేంటి? ఇంకా ఎలా ఉండాలి? నేను పుట్టి పెరిగింది ఇక్కడే. నాకు ఇలా సింపుల్గా ఉండడమే ఇష్టం. అయినా ఎలా పడితే అలా ఉంటే ఇక్కడ వాళ్ళు వింతగా చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి నాగరికత తెలియదు. అందుకే వాళ్ళు ఇలా ఉన్నారు. మనం అలాగే ఉంటే సరిపోద్ది. అయినా నేను డబ్బు సంపాదిస్తున్నది కుటుంబంలో ఉన్న కష్టాల కోసం కానీ ఏదో అక్కడ కల్చర్ నచ్చి కాదు. నేను కూడా వాళ్ళలాగే ఉండాలనే ఉద్దేశం అయితే నాకు లేదు.
ఆ మాటలకి కోడలు చాలా ఆశ్చర్యపోతుంది.